నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకోనాశీతితమః సర్గః డెబ్భై తొమ్మిదవ సర్గ. ఇక్ష్వాకు పుత్రుడైన దండుని రాజ్యము. తదద్భుతతమం వాక్యం శ్రుత్వాగస్త్యస్య రాఘవః గౌరవాద్విస్మయాచ్చైవ భూయః ప్రష్టుం ప్రచక్రమే. రాముడు అగస్త్యుడు చెప్పిన ఆశ్చర్యకరములైన ఆ మాటలు విని గౌరవము వలన ఆశ్చర్యము వలన మరల ఇట్లు ప్రశ్నించెను. భగవన్స్తద్వనం ఘోరం తపస్తప్యతి యత్ర సహ శ్వేతో వైదర్భకో రాజా కథం తదమృగద్విజం. ఓ పూజ్యుడా అగస్త్య, విదర్భరాజైన ఆ శ్వేతుడు తపస్సు చేసిన ఘోరమైన ఆ వనము ఎందుచేత మృగపక్షి శూన్యమైనది? తద్వనం సకథం రాజా శూన్యం మనుజవర్జితం తపశ్చర్తుం ప్రవిష్టః స శ్రోతుమిచ్ఛామి తత్వతః. ఆ రాజు జనులు లేని శూన్యమైన ఆ వనములో తపస్సు చేయుటకు ఎందుకు వెళ్ళినాడు? ఇందలి సత్యమును తెలుసుకొనగోరుచున్నాను. రామస్య వచనం శ్రుత్వా కౌతూహల సమన్వితం వాక్యం పరమ తేజస్వీ వక్తుమేవోపచక్రమే. గొప్ప తేజస్సు కల అగస్త్యుడు వినవేడుకతో కూడిన రాముని మాటలు విని ఇట్లు చెప్పెను. పురా కృతయుగే రామ మనుర్దండధరః ప్రభుః తస్య పుత్రో మహానాసీదిక్ష్వాకుః కులనందనః. ఓ రామా, పూర్వము కృతయుగమునందు ప్రభువైన మనువు పాలకుడుగా ఉండెను. వంశమునకు ఆనందకరుడైన ఇక్ష్వాకువు ఆతని పుత్రుడు. తం పుత్రం పూర్వకం రాజ్యే నిక్షిప్య భువి దుర్జయం పృథివ్యాం రాజవంశానాం భవకర్తేత్యువాచతం. భూలోకములో ఎవరి చేతను జయింపశక్యము కాని జ్యేష్ఠ కుమారుడైన ఆ ఇక్ష్వాకువును రాజ్యాభిషిక్తుని చేసి మనువు నీవు భూమియందు రాజవంశములను స్థాపించుము అని ఆతనితో చెప్పెను. తథైవ చ ప్రతిజ్ఞాతం పితుః పుత్రేణ రాఘవ తతః పరమ సంతుష్టో మనుః పుత్రమువాచ.
ఓ రామా, పుత్రుడు అట్లే అని తండ్రికి మాట ఇచ్చెను. పిమ్మట చాలా సంతోషించిన మనువు పుత్రునితో ఇట్లు పలికెను. ప్రీతోస్మి పరమోదార కర్తా చాసి న సంశయః దండేన చ ప్రజా రక్ష మా చ దండమకారణే. అత్యున్నత స్వభావము కలవాడా, సంతోషించినాను. నీవు తప్పక చేయగలవు. దండము చేత ప్రజలను రక్షించుము. కారణము లేకుండా దండ ప్రయోగము చేయకుము. అపరాధిషు యో దండః పాత్యతే మానవేషు వై స దండో విధివన్ముక్తః స్వర్గం నయతి పార్థివం. అపరాధుల విషయమున యథాశాస్త్రముగా విధించిన దండము రాజును స్వర్గమునకు తీసుకొని వెళ్ళును. తస్మాద్దండే మహాబాహో యత్నవాన్ భవ పుత్రకా ధర్మో హి పరమో లోకే కుర్వతస్తే భవిష్యతి. మహాబాహువైన పుత్రా, అందుచేత నీవు దండ ప్రయోగము విషయమున యత్నశీలుడవై ఉండవలెను. ఇట్లు చేయుచున్నచో నీకు ఈ లోకమునందు ధర్మవృద్ధి కలుగును. ఇతి తం బహు సందిశ్య మనుః పుత్రం సమాధినా జగామ త్రిదివం హృష్టో బ్రహ్మలోకం సనాతనం. మనువు తన కుమారునకు ఈ విధముగా చాలా ఉపదేశించి యోగ మార్గమును అవలంబించి నిత్యమైన స్వర్గలోకములో భాగమైన బ్రహ్మలోకమునకు వెళ్ళెను. ప్రయాతే త్రిదివం తస్మిన్నిక్ష్వాకురమిత ప్రభః జనయిష్యే కథం పుత్రానితి చింతాపరోభవత్. మనువు బ్రహ్మలోకమునకు వెళ్ళిపోయిన పిమ్మట ఇక్ష్వాకువు పుత్రులను ఎట్లు పుట్టించవలెనా అను ఆలోచనలో పడెను. కర్మభిర్బహురూపైశ్చ తస్మైర్మనుసుతస్తదా జనయామాస ధర్మాత్మా శతం దేవసుతోపమాన్. ధర్మాత్ముడైన ఇక్ష్వాకువు అనేక విధములైన ఆయా కర్మలు చేసి దేవపుత్రుల వంటి నూరుగురు పుత్రులను కనెను. తేషామవరజస్తాత సర్వేషాం రఘునందన మూఢశ్చాకృతవీర్యశ్చ న శుశ్రూషతి పూర్వజాన్. నాయనా రామ, వాళ్ళందరిలో చిన్నవాడు విద్యాభ్యాసము లేక మూఢుడై అన్నలను లేదా పెద్దలను గౌరవించేవాడు కాదు. నామ తస్య చ దండేతి పితా చక్రేల్పతేజసః అవశ్యం దండపతనం శరీరేస్య భవిష్యతి. వీని శరీరమునందు తప్పక దండము పడగలదు అని తెలిసికొన్న తండ్రి అల్పమైన తేజస్సు కల ఆతనికి దండుడు అను పేరు పెట్టెను. అపశ్యమానస్తం దేశం ఘోరం పుత్రస్య రాఘవ వింధ్యశైవలయోర్మధ్యే రాజ్యం ప్రాదాదరిందమః.
శత్రు సంహారకుడవైన రామా, తండ్రి ఈ దండునకు తగిన భయంకరమైన దేశమేదీ కనబడకపోవుట చేత ఆతనికి వింధ్యశైవల పర్వతముల మధ్యయందు రాజ్యమిచ్చెను. తదండస్తస్య రాజాభూద్రమ్యే పర్వతరోధసి పురం చాప్రతిమం రామ న్యవేశయదనుత్తమం. ఓ రామా, ఆ దండుడు పర్వత ప్రాంతమునందున్న ఆ దేశమునకు రాజై అక్కడ సాటిలేని ఒక ఉత్తమమైన పురమును కూడా నెలకొల్పెను. పురస్య చాకరోన్నామ మధుమంతమితి ప్రభో పురోహితం తూషనసం వరయామాస సువ్రతం. ఓ ప్రభూ రామా, ఆ పురమునకు మధుమంతము అను పేరు పెట్టెను. మంచి నియమములు కల శుక్రాచార్యుణ్ణి పురోహితునిగా చేసికొనెను. ఏవం స రాజా తద్రాజ్యమకరోత్స పురోహితః ప్రహృష్టమనుజాకీర్ణం దేవరాజో యథాదివి. ఈ విధముగా పురోహితునితో కూడి ఆతడు సంతోషించిన జనులతో నిండిన ఆ రాజ్యమును స్వర్గమును దేవేంద్రుడు వలె పాలించెను. తతః స రాజా మనుజేంద్రపుత్రః సార్ధం చ తేనోశనసా తదానీం చకార రాజ్యం సుమహన్మహాత్మా శక్రో దివీవోశనసా సమేతః. వివరణ: ఇక్కడ శక్రో దివీ వాంగిరసా సమేతః అను ప్రాచ్యపాఠము గ్రహించడమైనది. అప్పుడు శుక్రాచార్యునితో కూడిన మహాత్ముడైన ఇక్ష్వాకు పుత్రుడైన ఆ రాజు స్వర్గమునందు బృహస్పతితో కూడిన ఇంద్రుడు వలె రాజ్యమును చేసెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకోనాశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.